కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం.
జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా
జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
జై జై చంద్రన్న జై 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 బాబు, జై బాబు, జై జై బాబు.
కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, జై బాబు, జై జై బాబు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, జై బాబు, జై బాబు.
ఈరోజు నల్లచెరువు మండల కేంద్రం మండల వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులందరం కలిసి ఈరోజు ఒక సరికొత్త అడుగు వేస్తున్నాం. ఈ అడుగులో అడుగు వేస్తూ అందరూ పాదయాత్రగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ మెజార్టీతో గెలిచిన సందర్భంగా, అలాగే మన యువగళం రథసారథి నారా లోకేష్ మన మంత్రి ఇదే రోడ్డుపై పాదయాత్ర చేసి ఏదైతే తెలుగుదేశం గెలుపు కోసం వారు పాదయాత్ర నిర్వహించారో అదే గెలుపు కోసం ఈరోజు మన ప్రసాద్ అన్న కూడా ఇదే నియోజకవర్గంలో అడుగులో అడుగు వేసి ప్రతి కార్యకర్తను అండగా నిలబడి అండతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి మన ప్రసాద్ అన్న కూడా అధిక మెజార్టీతో మన నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కార్యకర్త కానీ, నాయకులు కానీ, ఆయన అభిమానులు కానీ, ఆయన అనుచరులు కానీ ప్రతి ఒక్కరూ అడుగులో అడుగు వేసి ఆయన్ని అధిక మెజార్టీతో గెలిపించుకున్న సందర్భంగా నేడు కౌలేపల్లి వద్ద ఉన్నటువంటి పీవీఆర్ ఫంక్షన్ హాల్లో తెలుగు ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా ఈరోజు ఆత్మీయ సమావేశం విందు ఏర్పాటు చేశారు. ఎప్పుడూ చేయని, ఎవరు చేయని విధంగా నా కార్యకర్తలే నాకు ముఖ్యం, నా నాయకులే ముఖ్యం, ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి వ్యక్తికి నేను రుణపడి ఉండాలి అని వారు ఈరోజు ఆత్మీయ సమావేశంతో పాటు విందును కూడా ఏర్పాటు చేశారు. ఈ విందు కార్యక్రమానికి మేమందరం నల్లచెరువు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి యువకులమందరం కలిసి సరికొత్తగా ఈరోజు ఇక్కడి నుండి మన రథసారథి యువగళం నారా లోకేష్ చేపట్టినటువంటి పాదయాత్ర ఈరోజు విజయయాత్రగా మేము టీడీపీ విజయయాత్రగా ముందుకు వెళ్తున్నాం. నల్లచెరువు నుండి పీవీఆర్ ఫంక్షన్ హాల్ వరకు పద్నాలుగు కిలోమీటర్లు మేము పాదయాత్రగా విజయయాత్రగా వెళ్తున్నాం.
జై కందికుంట, జై చంద్రబాబు,
నాయకత్వం, మాట్లాడతానా?
జై బాలయ్య.
kadiri నియోజకవర్గం kadiri నియోజకవర్గంను నల్లచెరువు మండలం నుంచి ఈరోజు కందికుంట యువసేన ఆధ్వర్యంలో పాదయాత్ర జరిగింది. నల్లచెరువు నుంచి పీవీఆర్ ఫంక్షన్ హాల్కు మేము పాదయాత్రకు వచ్చినాం కందికుంట యువసేన ఆధ్వర్యంలో. ఈరోజు మా అన్న చాలా అత్యధిక మెజార్టీ గెలిపి అత్యధికంగా మెజార్టీ గెలిచి ఇక్కడికి వస్తున్నాడు. ఈరోజు పీవీఆర్ అత్యధికంగా జనాభాతో కలిసి ఒక పెద్ద మీటింగ్ ఏర్పరిచి వాళ్ళకి విందు కలిగిస్తున్నాడు. ఇంకా కందికుంట ప్రసాద్ అన్న మాకు ఇంకా ఎంతో మేలు చేయాలని, అలాగే కందికుంట ప్రసాద్ ఆశీస్సులు ఎల్లప్పుడూ మన kadiri నియోజకవర్గ ప్రజలకు ఉండాలని మరీ మరీ కోరుతున్నాం. మా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై కందికుంట, జై చంద్రబాబు, జై టీడీపీ.